ఈరోజు మా నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు. నేను ఆయనకి సినిమాల కన్నా, రాజకీయం కన్నా ఆయన వ్యక్తిత్వానికి ఎక్కువ అభిమానిస్తాను నేను. అందుకని ఈరోజు రావడం జరిగింది. ఆయన నుంచి మనం ఆయన పుట్టినరోజు మనం ఓటునే ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం కాదు, ఆయన మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన మంచితనాన్ని, ఆయన కళ్ళ కపటం ఇంకేమీ లేని ఈ ఒక మనస్తత్వాన్ని, తర్వాత ఆయన నిజాయితీని. ఎందుకంటే ముందు మాకు మొదటిసారి ఆయనతో పరిచయం అయినప్పుడు మా దగ్గర పెద్ద పెద్ద పదవులు లేవు, పెద్ద ఆస్తులు లేవు. ఒకటే ఉంది ఏంటంటే మా నాన్నగారి దగ్గర ఉన్న ఆ నిజాయితీ, అది ఒక్కటి చూసి ఆయన ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని చేరవేయడం జరిగింది. తర్వాత ఆయన బసవతారకం హాస్పిటల్ ద్వారా ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ అవన్నీ అవి మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆయన ఎంత చేస్తారంటే, ఇప్పుడు మీరు ఆయన దగ్గరికి ఒక సాయం కోసం వెళ్తే, మీరు ఆయన దగ్గరికి సాయం కోసం ఎవరు వెళ్ళినా కూడా ఆయన తిరిగి పంపించారు. కులం, మతం, వర్ణం ఇవేమీ చూడరు. దీన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఒక కేక్ కట్ చేసినంత మాత్రాన మనం ఆయన్ని సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు, ఆయన దారిలో మనం వెళ్ళిన రోజే మనం ఆయన కరెక్ట్ గా సెలబ్రేట్ చేసుకోవాలి. Thank you. Balakrishna గారి దగ్గర నుంచి ఆయన నేర్చుకుంది ఏంటంటే, మన కార్యకర్తలన్నా లేకపోతే ఎవరు మన దగ్గరికి ఏ సమయంలో వచ్చినా వాళ్ళకి సహాయం చేయాలి. మా నాన్నగారు ఎప్పుడు చెప్పేవారు, నువ్వు ఎంత పెద్ద డాక్టర్ అయినా కూడా వారానికి ఒక రోజు కనీసం ఒక రూపాయి వైద్యం చేయమని చెప్పి. నేను అది కూడా కాదు, మా నాన్నకి చాలాసార్లు చెప్పాను, రూపాయి కూడా కాదు నాన్న, ఆ ఒక్కరోజు ఉచితంగానే చేసేది. ఇన్ని సంవత్సరాలు ఎన్ని కష్టాలు వచ్చినా మాతో ఉన్న మా కార్యకర్తలు, మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళు, మా కుటుంబాన్ని స్టేట్ లెవెల్లో పెట్టిన మన కార్యకర్తలకి ఎల్లప్పుడూ మేము తోడుగా ఉంటాం. ఏ సమయంలో ఏ సహాయం కావాలన్నా మేము ముందు ఉంటాం మీతో.